మిత్రులందరికీ నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అయితే ముందుగా మీ ప్రేమతో ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఈరోజు అమ్మపల్లి సీతారాముల వారి ఆలయానికి వచ్చాము. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మపల్లి సీతారాముల స్వామి వారి దేవాలయము. పురాతనమైన కట్టడాలు, అద్భుతమైన గోపురం ఇది చూడవచ్చు మనం ఈ వీడియోలో. చుట్టూ కొబ్బరి చెట్లతో ఎంతో అందంగా ఉన్న దేవాలయము. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయము శివాలయము. మరి ఒకసారి స్వామివారిని దర్శించుకుందాం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. స్వామివారి లోపల మనం దర్శించుకుందాము. మొదటి దర్శనము స్వామివారి దర్శనము మహాభాగ్యము. ఓం నమః శివాయ. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ప్రతి గుడికి తెలుపు రంగు ఎంతో అద్భుతంగా ఉంటుంది. పురాతనమైన దేవాలయము. చుట్టుపక్కల మొత్తము మంచి పూల చెట్లతోని కొబ్బరి చెట్లతోని ప్రకృతి మాత్రం చాలా అందంగా ఉన్నది. ఇది శంషాబాద్కి ఒక 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శంషాబాద్ రాకముందుకే వస్తుంది ఈ క్రాస్. ఇది మనం ఈ వీడియోలో చూడవచ్చు. ఆ గోపురము స్వామివారిదే, సీతారాముల వారిదే. చూడండి అది ఎంత పురాతనమైన దేవాలయమో. చుట్టుప్రక్కల చెట్లను కూడా మీరు చూడవచ్చు. ప్రకృతి చాలా అందంగా ఉంటుంది.
చాలా పురాతనమైన దేవాలయం ఇది. కొద్దిగా శిథిలావస్థలో ఉన్నది, అందుకే కొద్ది కొద్దిగా పనులు జరుగుతున్నాయి. అమ్మపల్లి, శంషాబాద్, రంగారెడ్డి జిల్లా, శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానము. ఇప్పుడే ఈ దేవాలయాన్ని కొద్ది కొద్దిగా పనులు స్టార్ట్ అయినాయి. మళ్ళీ పునర్నిర్మాణము జరుగుతున్నది. ఇది గుడికి వెనక భాగము చూడవచ్చు. పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకో నెల 2 నెలల్లో దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ముందు భాగము, తూర్పు గోపురము. ఆ తెలుపు రంగులో ఆరెంజ్ కలర్ జెండాలు స్వామివారి చూడవచ్చు మనము. ఎంతో అద్భుతంగా ఊపడుతున్నది. ఎప్పుడో కట్టిన ఈ గోపురం చూడండి ఎంత బాగున్నది ఇప్పటి వరకు కూడా. అన్ని గోపురాల కన్నా కొద్దిగా డిఫరెంట్గా ఉన్నది, చాలా అద్భుతంగా ఉన్నది, చూడవచ్చు మనము. పనులు అయితే జరుగుతున్నాయి కొద్ది కొద్దిగా. నాకు తెలిసి ఈ నెలలో మొత్తం పూర్తి అవుతుంది. ఇది లోపలి భాగము. అదిగో మనకు ఎదురుగా ఆంజనేయ స్వామి, స్వామివారి నామము శ్రీరామనామం అవపడుతున్నది. నామం అవపడ్డదంటే మనసుల గోవింద హరి గోవింద ఓం నమో నారాయణాయ నమః. ఇది స్వామివారి మండపము ముందు భాగము. ఇది దేవాదాయ శాఖ వారు చూసుకుంటారు. చూడవచ్చు గోపురము, స్వామివారి గోపురము చాలా అద్భుతంగా నిర్మించిల్లు. చూడ చక్కని ప్రదేశం ఇది, ప్రశాంతమైన ప్రదేశము. స్వామివారి ఆలయంలో ఎంతో ధ్యానం, చాలాసేపు ధ్యానం చేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఏమాత్రం నీకు డిస్టర్బెన్స్ ఉండదు. రామనామాన్ని తలుసుకుంటూ ఎంతో గొప్పగా ధ్యానం చేసుకుంటూ కూర్చోవచ్చు, మనసు ప్రశాంతత పొందవచ్చు. ఎటు చూసినా ప్రకృతి అందాలు బాగుంటుంది.
దీంట్లో ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రజెంట్ అయితే నాకు తెలిసి కొత్తగా ఇప్పుడు ఇక్కడ షూటింగ్స్ బాగా జరుగుతాయి అని తెలుసు. అంటే షూటింగ్ అంటే ఈ కొత్తగా పెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇప్పుడు కొత్తగా వెడ్డింగ్ షూట్ అని పెడుతున్నారు. ఆ వెడ్డింగ్ షూట్ బాగా జరుగుతాయి ఇక్కడ. అది టెంపుల్ వాళ్ళు ఇంతకని తీసుకొని అంటే గుడి లోపల అనుమతి లేకుండా బయటనే అనుమతి ఇవ్వడం జరిగింది. చాలా విశాలమైన ప్లేసు దేవాలయము. చూడొచ్చు మనం ఈ వీడియోలో, ఎంతో మంచి ప్రశాంతత ఉంటుంది. అప్పుడే ఆ కాలంలో అద్భుతంగా కట్టిలేదు ఇది దేవాలయము. ఇది ముందు భాగము, అంటే మనం కోనేరు పోతూ ఉంటే ఉంటుంది ఇది. ఇక్కడే అన్ని షూటింగ్లు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ కార్లు అన్నీ అవి షూటింగ్కి వచ్చినట్టే ప్రజెంట్. ఎంత పొద్దున్నే, నేను పొద్దున్నే వచ్చిన 7:30కు వల్ల ఇక్కడికి వచ్చేసిన. ఇంత పొద్దున్నే షూటింగ్కి వచ్చిళ్ళు, ఆల్రెడీ షూటింగ్స్ జరుగుతున్నాయి. ఇది స్వామివారి ఇదే కోనేరు. ఇలా ఆల్రెడీ ఇవన్నీ షూటింగ్ జరుగుతాయి ప్లేస్ ఇదంతా. ఆ కోనేరు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. కోనేరు చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటాయి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. కొబ్బరి చెట్లు చాలా బాగున్నాయి. ప్రకృతి బాగుంటుంది. ముఖ్యంగా ఆ గుడి చుట్టుప్రక్కల ప్రాంతం మొత్తం చాలా అందంగా ఉంటుంది. దాంట్లో అదేం లేదు. ఇది కోనేరు చూడండి, చాలా పెద్దైన కోనేరు, చాలా పెద్ద కోనేరు ఇది. దీంట్లోనే అన్ని షూటింగ్ జరుగుతూ ఉంటాయి. తప్పక చూడండి ఈ దేవాలయాన్ని, చాలా బాగుంటుంది. హైదరాబాద్ పోయిన వాళ్ళు ఈ అమ్మపల్లి దేవాలయానికి అయితే కంపల్సరీ చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుంటాము. మీ ప్రేమతో మీ Sravanthi Kranthi. అందరికీ మళ్ళొక్కసారి నమస్తే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై బోలో సీతారామచంద్ర స్వామికి జై.